నమస్కారం దుర్గా ప్రసాద్ నిరాకండ్ సిఏ అడ్వకేట్ అండ్ సర్టిఫైడ్ కీటో డైటీషియన్ నాకు మొన్న గౌడ్ గారు ఫోన్ చేసి హెచ్బిఏన్సి టెన్ దాటిపోయిందండి అని చెప్పారు అయితే ఆయన విఆర్కే పోస్ట్ డైట్లో ఉన్నాడనమాట విఆర్కే పోస్ట్ డైట్లో హెచ్బిఏన్సి పదికి పెరుగుతుంది ఇరవైకి కూడా పెరుగుతుంది ఎందుకు అంటే ఇందులో చాలా కలుదాపులోగం అయిపోయింది వీఆర్కే గారు ఏం చెప్పారు జనాలు ఏం చేస్తున్నారో కానీ రిజల్ట్ మాత్రం నెగిటివ్గా వస్తుంది దీనికి కారణము ఈ కీటో డేట్లో ఈ మంత్రిని సత్యనారాయణ మొలకలు చేరడం ఒకటి ఈ కాదర్వలి మిల్లెట్స్ చేరడం ఒకటి దీనికి ప్రధాన కారణం అన్నమాట ఇప్పుడు నేను మంత్రి సత్యనారాయణ గురించి ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలు చెప్పాను కాబట్టి ఈరోజు కాదర్వల్లి మిల్లెట్స్ ఎఫెక్టు కీటో డైట్ మీద ఎలా ఉంటుంది అనేది చెప్తాను అయితే కీటో డైట్ అనేది అదొక పర్ఫెక్ట్ డైట్ అండి అంటే బ్లడ్లో కార్బోహైడ్రేట్స్ తీసుకున్నప్పుడు వచ్చే గ్లూకోజ్ కాకుండా ప్రోటీన్ ఫ్యాట్స్ తీసుకున్నప్పుడు వచ్చే కీటోన్స్ మీద మన శరీరము పనిచేస్తుంది కాబట్టి మనము కీటోన్స్ మీద జీవించినప్పుడు మనది కీటో డైట్ అవుతుందనమాట అయితే ఈ కీటో డైట్ అనేది చాలా పవర్ఫుల్ కానీ అదొక షార్ప్ వెపన్ అనమాట అంటే మనకి ఒక ఆయుధం చాలా షార్ప్గా ఉన్నప్పుడు చాలా పని చేస్తుంది కదా అట్లా ఆ షార్ప్నెస్ అనేది ఉంటేనే పని చేస్తుంది అనమాట ఇప్పుడు షార్ప్నెస్ లేకపోతే వేపన్ ఎట్లా పనిచేయదో డైట్లో కీటోన్స్ రాకపోతే పనిచేయదు ఇప్పుడు కొబ్బరి నూనె రాగంగానే కీటోడైట్ డైట్ అనమాట కేవలం కూరలు తింటే కీటో డైట్ అయిపోదు అదంతా పర్ఫెక్ట్గా లో కార్బ్ డైట్ కీటో డైట్ అవుతుంది సరే అయితే కాదర్వలి బిల్లెట్స్ గురించి చెప్పుకుంటే మొదట్లో ఈ కాదర్వలి అని ఆయన మిల్లెట్స్ తింటే ఈవెన్ క్యాన్సర్ తగ్గుతుంది అని కూడా కొన్ని వీడియోలు వీళ్ళు చూసే ఉంటారు అంటే జనాలకి సైన్స్ గురించి తెలియకపోతే ఏం చెప్పినా చెల్లుతుంది అనమాట క్యాన్సర్ మిల్లెట్స్ తింటే అంటే బియ్యంలో అదొక రకం అనుకోవచ్చు మిల్లెట్స్ అంటే ధాన్యం అంటే బియ్యం కూడా ధాన్యమే కదా అప్పులు కావు అనమాట అంటే ధాన్యాలు ఈ కొర్రలు మిల్లెట్స్ అంటే కూరలు సాములు అరికెలు ఇవన్నీ తృణధాన్యాలు అంటే మనకి వర్షం లేకుండా కూడా పండేటి పంటలు అన్నమాట ముఖ్యంగా తెలంగాణలో ఈ మొదట్లో చాలా నాకు తెలిసి వందేళ్ళ నుంచి తెలంగాణలో కూడా పెద్ద వాడకం లేవు గత వందేళ్ళుగా చూసుకుంటే తెలంగాణలో జొన్నల వాడకమే ఉంది కానీ జొన్న రొట్టెలే తినేవాళ్ళు జొన్నము అనేది మళ్ళీ రాయలసీమలో తిన్నారు కానీ శ్రీనాథుడి కాలంలో కూడా జొన్నం తిన్నానని శ్రీనాథుడు చెప్పాడు కానీ నేను అరకలు సాగులు అని తిన్నానని చెప్పలేదు అయితే ఈ అరకెల్ సామెలకు నేను ఆ మధ్యలో గోనగన్నారెడ్డి అనే నవల చదివినప్పుడు కాకతీయుల కాలంలో వెయ్యేళ్ళ క్రితము అందులో ప్రస్తావన ఉందనమాట ఈ మిల్లెట్స్ ప్రస్తావన అంటే అంత పాత కాలంలో ఇవి వాడేవాళ్ళు తర్వాత బియ్యం వచ్చిన తర్వాత తగ్గితే అయితే వాటికి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయా అంటే మెడిసినల్ వాల్యూస్ ఏమీ లేవు సునా అంటే బియ్యంకి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటే సున్నా అనమాట అదే మీరు కొబ్బరి నూనెకి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయన్నమాట అయితే ఆయన గారు ఏం చెప్పారంటే అన్ని జబ్బులు మీరు బియ్యం మానేసి కొర్రలు సాములు అవన్నీ తింటే మీకు కార్బోహైడ్రేట్స్ తగ్గిపోయి మీకు అన్ని జబ్బులు నయమైతే క్యాన్సర్ తగ్గుతుంది ఒక క్యాన్సర్ పేషెంట్ని నేను పైకి ఫస్ట్ ఫ్లోర్ ఎక్కకపోతే కిందికి వచ్చి మందు ఇచ్చాను అరకెల మందు అరకెల సామాధి ఏమన్నాను క్యాన్సర్ నయమైంది అంటే అప్పుడు ఈ సైన్స్ తెలియని వాళ్ళు నిజమేమో అనుకొని వెళ్తారనమాట దానివల్ల ఒక వందల కోట్ల వేల కోట్ల వ్యాపారం జరిగిపోయింది కాదర్వల్లి గారు హ్యాపీ మిల్లెట్ షాపుల వాళ్ళు హ్యాపీ దాన్ని పండించిన రైతులకు మాత్రం పెద్దగా వెళ్ళింది ఏం లేదనమాట రైతు మాత్రం అక్కడే ఉన్నాడు సో అయితే ఇప్పుడు ఈ బియ్యంలో కార్బోహైడ్రేట్సుకి బియ్యంలో ఉండే కార్బోహైడ్రేట్స్ అరౌండ్ సెవెంటీ పర్సెంట్ అయితే మిల్లెట్స్కి ఉండే కార్బోహైడ్రేట్స్ అరౌండ్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అనుకోండి పెద్ద తేడా రాదనమాట అయితే గ్లైసిమిక్ ఇండెక్స్ తీసుకున్నా కూడా ఫైవ్ పాయింట్స్ నుంచి తేడా రాదు అయితే మనం ఒక ముడి బియ్యం బ్రౌన్ రైస్తో పోల్చుకుంటే మిల్లెట్స్కి పెద్ద విశేషం ఏం లేదనమాట అంటే అయితే ఈ డైట్ చేసే వాళ్ళు ఏం చేస్తారు పోస్ట్ డైట్లో మిల్లెట్స్ తింటారు మిల్లెట్స్ తిన్నప్పుడు బియ్యం తిన్నప్పుడు అది కూడా ఏదో ఒక ముద్ద తింటే బియ్యం తిన్నా మిల్లెట్స్ తిన్నా తేడా రాదనమాట అయితే అవి ఏదో చాలా మంచిదని అద్భుతమైన పదార్థమని ఈ కొర్రలు సాములు అరికెలు ఇవన్నీ తిని అయితే షుగర్ ఏం చేస్తుంది అది యాక్చువల్గా నేను చాలా వీడియోస్లో ఈ మిల్లెట్స్ అంటే కొర్రలు సాలు వీటికన్నా కూడా బ్రౌన్ రైసే మంచిది అని చెప్పడం జరిగింది ఎందుకు అంటే దీంతో బెనిఫిట్స్ చూసుకుంటే మనకి బియ్యం వల్ల కేవలము కాస్త షుగర్ పెరుగుతుంది కానీ ఇతర ఇతర సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు అదే మనము ఈ మిల్లెట్స్ గరుకు పదార్థం తీసుకున్నప్పుడు శరీరంలో లైనింగ్ చెడిపోతుంది అనమాట అంటే మనకి కడుపులో జీర్ణాశయంలోకి వెళ్ళిన తర్వాత మనము ఎంత నమ్మినా కూడా ఆ పదార్థము కొంచెము గరుకు గరుకు ఉంటుంది అందుకనే పచ్చి కూరలు అట్లాంటివి తీసుకున్నప్పుడు మనం సాఫ్ట్గా ఉండేవి తీసుకుంటాము అదే ఈ మిల్లెట్స్ ఏంటంటే ఈ గరుకు పదార్థము తీసుకున్నప్పుడు స్టమక్లో లైనింగు అనేది చెడిపోతుంది అంటే మనం ఈ లైనింగ్ అనేది చాలా పవర్ఫుల్ అనమాట మనకి ఈ లైనింగ్ ఏంటంటే మన శరీరంలో ఈ కడుపులో హైడ్రోక్లోరిక్ యాసిడ్ రిలీజ్ కావడానికి ఈ లైనింగ్ నుంచి రిలీజ్ అవుతుంది అనమాట అంటే మనం తినంగానే మన కడుపులో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి అవుతుంది ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి అయినప్పుడు ఈ లైనింగ్ పొరల నుంచి చుక్కలు చుక్కలు కారుతుందనమాట బావిలో నీళ్లు ఊట వచ్చినట్టు అయితే ఈ లైనింగ్ అంటే ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్లో మనం చిన్న చిన్న గుండు సూదులు బ్లేడ్స్ ఇట్లాంటి సన్నటివి వేస్తే కరిగిపోతాయి అనమాట అంత పవర్ఫుల్ యాసిడ్ అనమాట అయితే ఈ యాసిడు ఈ లైనింగ్ ఏం చేస్తుంది స్టమక్ లైనింగ్ అంటే ఈ యాసిడ్ వల్ల శరీరం చెడిపోకుండా దాన్ని కేవలము మనం తిన్న ఆహారం జీర్ణమయ్యేలా చేసి అది కింద చిన్న పేగులకు పంపిస్తుంది అనమాట ఆ ఒక ప్రాసెసే చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ అనమాట అయితే ఈ మిల్లెట్స్ తినడం వల్ల అరకెలు సాములు ఇట్లాంటివి తినడం వల్ల ఈ మిల్లెట్స్ ఈ లైనింగ్ పొరని డ్యామేజ్ చేస్తాయి అనమాట అంటే అప్పుడు ఏమవుతుంది బాగా రెగ్యులర్గా మిల్లెట్స్ తిన్నప్పుడు బియ్యముతో ఎట్లా షుగర్ పెరుగుతుందో అంతే షుగర్ పెరగడమే కాకుండా బియ్యం సాఫ్ట్ కాబట్టి కడుపులో ఈ లైనింగ్ పొర దెబ్బ తినారు కానీ ఈ మిల్లెట్స్ వల్ల లైనింగ్ దెబ్బ దెబ్బతి దెబ్బ తినడం జరిగిందని కనుక్కున్నారనమాట కథకు చాలా ఏళ్ళ క్రితమే కనుక్కున్నారు అయితే ఈ ఈ లైనింగ్ పొల దెబ్బతిందనుకోండి అప్పుడు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఒక చుక్క అంతా చెడిపోయింది అనుకోండి అంటే ఒక చుక్క హైడ్రోక్లోరిక్ యాసిడ్ శరీరంలోకి వెళ్ళిపోతుంది అనమాట అంటే అక్కడ కాలిపోతుంది అనమాట అట్లా మనిషి ఈ అల్లర్ అల్సర్స్ స్టార్ట్ అవ్వడము ఇతరత్ర స్టమక్ సమస్యలు స్టార్ట్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతుంటాయి అన్నమాట అయితే ఇది చాలా ప్రమాదకరం అయితే మనకి స్పృహ కూడా ముఖ్యంగా ఈ మిల్లెట్స్ తినడం వాళ్ళకి ఒక భ్రమ ఏంటంటే అందులో షుగర్ ఉండదు మిల్లెట్స్ తింటే షుగర్ పెరగదు అనే ఒక భ్రమ ఉంది అన్నమాట అది వంద శాతం తప్పు అదే మీరు మిల్లెట్స్ మానేసి బియ్యం తినండి బియ్యంలో ఫస్ట్ క్వాలిటీ బ్రౌన్ రైస్ తినడము బ్రౌన్ రైస్ తినలేకపోతే కొంచెం దొడ్డు బియ్యం తినడము అట్లా అనమాట అప్పుడు మీకు స్పృహ ఉంటుంది బియ్యం తింటే షుగర్ పెరుగుతుంది అని ఉందనుకోండి మీరు రెండు ముద్దలు అయితేనే ఆపిస్తారు అదే మిల్లెట్స్ తింటే షుగర్ పెరగదు అది షుగర్ లెస్ ప్రోడక్ట్ అన్న భ్రమలో ఉన్నారు కాబట్టి రెండు ముద్దలు బదులుగా ఇరవై ముద్దలు తిని ఇట్లా హెచ్పిఏ వన్స్ని టెన్ పాయింట్స్కి తీసుకెళ్తారన్నమాట అయితే వీఆర్కే నైంటీ డేస్ డైట్ తర్వాత రోజు ఒక పూట మిల్లెట్స్ తినమన్నాడు గింజలు తినమని ఇవన్నీ ఆయన చెప్పాడో లేదో ఆయన అడగాలన్నమాట నేను ఏందంటే ఏ డైట్ ఎవరు చెప్పారో వాళ్ళని అడిగితేనే మంచిది ఇప్పుడు అట్కిన్స్ డైట్ లేదా జాసన్ ఫమ్ ఇట్లాంటివి ఏంటంటే బుక్స్ బేస్డ్ ఉన్నాయి కాబట్టి మీరు జాసన్ ఫమ్ గురించో అట్కిన్స్ నుంచో గ్యారెట్ యాప్స్ గురించో నన్ను అడిగారు అనుకోండి అవల ఆల్రెడీ బుక్స్ ఉన్నాయి కాబట్టి ఆ బుక్ బేస్డ్ నేను చెప్పగలుగుతాను విఆర్కే గారు అట్లాంటి డాక్యుమెంట్ లాంటిది ఏది రాయలేదు కాబట్టి ఆయన ఆయన మనం క్వశ్చన్ చేయలేము అన్నమాట సో దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే కీటో డేట్ కానీ పోస్ట్ బీఆర్కి డేట్లో కానీ మిల్లెట్స్ అనేవి చాలా ప్రమాదకరము దానికన్నా ఎప్పుడన్నా ఒక వారంకోసారి రైస్ పెట్టుకోండి మంచి బిర్యానీ తినండి రోజు ప్రతిరోజు ఎగ్స్ మటన్ చికెన్ తింటూ కొంచెం రైస్ తిన్నా కూడా మంచిదే కానీ మిల్లెట్స్ ఏదో అద్భుతమైన మాయాజాలం అని కాదర్వల్లి మాయాలో వెళ్ళి క్యాన్సర్ పేషెంట్లు తింటే క్యాన్సర్ తగ్గుతుంది హార్ట్ పేషెంట్స్ ఇంట్రెడ్ పోతాయి అది అనేది ఎట్లాంటి పాజిబిలిటీ లేదు అనేది మీకు ఇప్పటికి ప్రజలకు అర్థమైందో లేదో అర్థం కాకపోతే అర్థం చేయించాల్సిన బాధ్యత మన మీద ఉంది సబ్స్క్రైబర్స్ నాకు పెరిగితే ఇట్లాంటిది మందికి తెలిసి ఉండేది సబ్స్క్రైబర్స్ తక్కువ ఉండడం వల్ల ఈ ఈ అవగాహన ఎక్కువ మందికి వెళ్ళలేకపోతుంది సో దానికోసము మీరు కొంచెం నా సబ్స్క్రైబర్స్ పెంచండి బాగా ప్రచారం చేయండి థ్యాంక్ యూ